హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఏపీ ఉద్యోగుల సమస్యలకు సంబంధించి పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా ఏపీ రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లు అనేక సమస్యలతో అయితే సతమతం అవుతూ ఉన్నారండి. ఏపీ ఐకాస అమరావతి చైర్మన్ బొప్పరాజు వెంకటేశ్వర్లు ఉద్యోగుల ఆవేదనను వ్యక్తం చేస్తూ, అధికారులు సమీక్షల్లో పనుల గురించి అడుగుతారు కానీ మా వేతనాలపై ఎలాంటి సమీక్షలు ఉండవు. అదేవిధంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 7 నెలలైనా సరే మా ఇబ్బందులపై ఇప్పటివరకు ఎలాంటి చర్చలు కూడా జరపలేదని అయితే ఆయన చెప్పారండి. ముఖ్యంగా 12వ పీఆర్సీ చైర్మన్ను నియమించకపోవడం ఉద్యోగుల్లో ఒకంత ఆందోళన అయితే కలిగిస్తుంది. ముఖ్యంగా 12వ పీఆర్సీ నియామకం ఆలస్యం అవుతూ ఉండడంతో మధ్యంతర భృతి అయినా ఇస్తారని ఉద్యోగ వర్గాలు ఎదురు చూస్తూ ఉన్నారు. దానికి సంబంధించి కూడా ఇప్పటి వరకు ఎటువంటి అప్డేటు లేదు. ఇక ఉద్యోగులు పెన్షన్లకు సంబంధించి పెండింగ్ బిల్లులు కుప్పలు కుప్పలుగా ఉన్నాయి, ఏ ఒక్కటి కూడా చెల్లించలేదు. ఇక ఉద్యోగులు 2022 ఫిబ్రవరి 3న నిర్వహించినటువంటి చలో విజయవాడ ఉద్యమాన్ని గుర్తు చేసుకుంటున్నారు. అయితే ఈ ఉద్యమం తర్వాత కూడా సమస్యలు పరిష్కారం కాకపోవడంతో నిరాశలైతే ఉన్నారండి ఇప్పుడు ఉద్యోగులైతే. ఇక ఉద్యోగ వర్గాల్లో జరుగుతున్న చర్చ ప్రకారం పీఆర్సీ నియామకాన్ని ప్రభుత్వం కావాలని ఆలస్యం చేస్తుంది. దీనివల్ల ఉద్యోగులకు రావాల్సిన ప్రయోజనాలు అయితే నిలిచిపోతున్నాయండి. ముఖ్యంగా ఏపీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే పెండింగ్ బిల్లుల చెల్లింపులపై సంచలన ప్రకటన కూడా చేశారు. ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నా సరే వెనక్కి తగ్గేదే లేదని, ఉద్యోగుల బకాయిలను త్వరలోనే చెల్లిస్తామని హామీ అయితే ఇచ్చారండి. అయితే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగోలేదని, అంటే బాగాలేనప్పటికీ కూడా క్రమశిక్షణతో పాత బకాయిలను తీర్చేందుకు ప్రభుత్వం కృషి చేస్తుందని అయితే పేర్కొన్నారు. ముఖ్యంగా గత 8 నెలల్లో కూటమి ప్రభుత్వం 22,000 కోట్ల పెండింగ్ బకాయిలను చెల్లించగలిగిందని, ఇది ప్రభుత్వ నిబద్ధతకు నిదర్శనమని అయితే తెలిపారు. అయితే రాష్ట్రంలో ఆర్థిక స్థిరత్వం రావటానికి కొంత సమయం పట్టవచ్చని, అయినప్పటికీ కూడా ప్రభుత్వ విధి విధానాలు స్పష్టంగా అమలవుతున్నాయని, ఉద్యోగులకి పెన్షనర్లకి ఎలాంటి ఇబ్బందులు రాకుండా చూసేందుకు కృషి చేస్తామని అయితే ఆయన చెప్పారండి. ముఖ్యంగా రాష్ట్రంలోని ఉద్యోగులు, పెన్షనర్లు త్వరలోనే పెండింగ్ బకాయిలు పొందే అవకాశం ఉందని కూడా ఆశిస్తున్నారు. ప్రభుత్వం తన వాగ్దానాన్ని నిలబెట్టుకుని ఉద్యోగుల సమస్యలను పరిష్కరిస్తుందని అయితే ఎదురు చూస్తున్నారండి. ముఖ్యంగా చంద్రబాబు ప్రభుత్వం ఉద్యోగుల సమస్యలను పరిష్కరించడానికి నిబద్ధత ఉందని చెప్పినప్పటికీ కూడా ఆచరణలో మాత్రం జాప్యం అయితే జరుగుతుందండి. ప్రభుత్వం వెంటనే 12వ పీఆర్సీ చైర్మన్ను నియమించి మధ్యంతర వృత్తిని ప్రకటించాలి. అలాగే పెండింగ్ బిల్లులను వెంటనే చెల్లించి ఉద్యోగులకి ఆర్థిక భరోసానైతే కల్పించాలి అని, అదేవిధంగా ఉద్యోగుల సమస్యలన్నింటినీ కూడా పరిష్కరించడం ద్వారా ప్రభుత్వం వారి విశ్వాసాన్ని నిలబెట్టుకుంటుందని, తద్వారా రాష్ట్ర అభివృద్ధికి ఉద్యోగులు మరింత అంకిత భావంతో అయితే పనిచేసే అవకాశం అయితే ఉంటుందండి. ముఖ్యంగా ఏపీ ప్రభుత్వ ఉద్యోగుల సమస్యల పట్ల మరింత శ్రద్ధ వహించి తక్షణమే పరిష్కార మార్గాలను అయితే ప్రభుత్వం అన్వేషించాలని అయితే ఉద్యోగులు కోరుకుంటూ ఉన్నారండి. ప్రభుత్వం మాత్రం చెప్పిన మాట అయితే చెప్పింది కానీ పనిలో అయితే ఎలాంటి చూపడం లేదండి ఇంట్రెస్ట్ అయితే. చంద్రబాబు గారు అయితే ముఖ్యంగా మేనిఫెస్టోలో కానీ ఎక్కడైనా సరే ఉద్యోగులకు సంబంధించి వెనక్కి తగ్గేదేలే అని చెప్పినప్పటికీ కూడా ఆచరణ అయితే లేదని అయితే కనిపిస్తుందని, ముఖ్యంగా త్వరలోనే ఉద్యోగ సంఘాలను పిలిపించి చంద్రబాబు గారు స్వయంగా అయితే చర్చించి ఈ సమస్యలన్నింటినీ కూడా పరిష్కారం చూపే అవకాశం అయితే ఉందండి. త్వరలోనే ఉద్యోగులకి మంచి రోజులు అయితే రాబోతున్నాయి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.